ఇంత దూరం ఆటోలు ఎక్కొచ్చారు కదా, ఆ అని కూడా అనలేరా అమ్మా? వద్దంటే ఎనరాయ్ గారు, ఏ పద్దాక వాళ్ళని తీసుకెళ్తారా, మమ్మల్ని తీసుకెళ్ళరా, మేమేదో ఇక్కడికి వచ్చి బూరత లడ్డూలు తింటున్నట్టు, వాళ్ళకేదో పెట్టినట్టు. పోనీ వచ్చారు, పాట రాకపోయినా ఆ ఆ ఆ ఆ. ఏ రాజ్యం చెప్పండి? పరలోక రాజ్యాన్ని చూడాలి మీరు, పరలోకం గురించి చెప్పాలి మీరు. ఇప్పుడే నేను మన యోగేశ్వరరావు గారి ఇంటి దగ్గర ఏర్పాటు చేస్తే భోజనం వెళ్ళొచ్చా. ఆయన చాలా విషయాలు చెప్పారు. చాలా పెద్దోళ్ళ దగ్గర ఏముంది, చాలా విషయాలు అవగాహనలో ఉంటాయి. నా మనవి ఏంటంటే, ఈ కుర్రకారంతా అలాంటి పెద్దోళ్ళ దగ్గర, ఇంకా పెద్దలు ఉంటారు కదా గ్రామంలో, ప్రయోజనకరంగా ఉండే బిడ్డలు, వాళ్ళ దగ్గర కూర్చునే విషయాలు నేర్చుకోవాలి. జీవితం అంటే ఎంత కష్టమో నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. నేర్చుకుంటే మీకు కూడా ప్రయోజనకరంగా మారే అవకాశాన్ని దేవుడు ఇస్తాడు. మధ్యాహ్నం ఒక జంట వచ్చారు, పిల్ల ఇక్కడ ఉందే, మరి వాళ్ళు కూడా ఉన్నారు. అయ్యా అన్నారు. ఏంటమ్మా అన్నా, ఓ మెలికలు తిరుగుతున్నారు. ఎందుకంటే నాలుగైదేళ్ల నుంచి వాళ్ళ పిల్లల్ని మేము పెంచుతున్నాం. ఇప్పుడు అయ్యా అయ్యా ఒక సంగతి చెప్పాలయ్యా అంటున్నారు. నేను ఒకవేళ పిల్ల పెళ్లి చేస్తున్నారు అనుకున్నా, కాదంట, వాడిని తీసుకెళ్ళి ఎక్కడ మెకానిజం నేర్పిస్తారంట. నేనేమన్నానంటే వాడి ముందు పెట్టమన్నాను, తర్వాత ఆలోచిస్తే ఏ క్లాస్ అన్నా, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిందండి అన్నారు మొవ్వలోనే. నేను అన్నాను ఆ సంవత్సరం కూడా అవనివ్వండి, అప్పుడు తీసుకెళ్ళి పెట్టండి. వాళ్ళ బాబాయి ఎవరో చింతాత గారు అన్నాడంట, అమ్మో లేట్ అయిపోద్ది అన్నాడంట. ఏమీ లేట్ అవ్వదు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, నథింగ్ is too late. నువ్వు ఒక పనిని ప్రారంభించడానికి లేట్ ఏమి, ఇప్పటి నుంచి ప్రారంభించు, నువ్వు సక్సెస్ అవుతావు. ఆమెన్, హల్లెలూయా. నేను అమెరికా వెళ్ళేటప్పుడు కొంతమంది పాదిర్లు నన్ను బెదరేశారు, పాస్టర్లే బెదరేశారు. ఆ ఇదివరకంటే పనులు జరిగినాయి కానండి, ఇప్పుడు అసలు అక్కడ ఏమీ జరగట్లేదన్నారు. దేవుడు నన్ను అలాగ చేయలా. అడుగుపెట్టిన ప్రతి చోటును ప్రభు ఆశీర్వదించాడు. మనం బాబంకులకు పరిచయం అయినప్పుడు వాళ్ళకి పద్దెనిమిది రేడియో స్టేషన్లు ఉన్నాయి. ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళేసరికి నలభై నాలుగు రేడియో స్టేషన్లు అయినాయి. దేవునికి స్తోత్రం. ప్రభువు మిమ్మలను పిలిస్తే, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటే, నీవు దేవుని పనిలో ఉంటే, నీవు అడుగుపెట్టిన ప్రతి చోటును ప్రభు దీవిస్తాడు. ప్రతి కుటుంబాన్ని ప్రభు దీవిస్తాడు. ప్రతి వ్యక్తిని ప్రభు దీవిస్తాడు. నిన్ను దీవించడానికే ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా, ఆమేన్ అంటారా?